మీరు మార్చుకోవాలి అంటే ఏదైనా ఉంటే అవి పెట్టాలి.
ఆ.
ఇదో మీకు
నాకు నలభై
నలభై రెండే కానీ
నలభై రెండు
నలభై నాలుగు సైజ్ అమ్మా, కలర్ కావాలంటే తీసుకో.
ఓపెన్ చేయండి.
నలభై నాలుగే.
ఆరోగ్యంగా ఉండి మంచి పనులు చేసుకోవాలి ఇలాగని.
అంతా దేవుని దయ, మీ దయ, దేవుని దయ.
మీరు మీ మంచిగా ఉండాలి, సార్ మంచిగా ఉండాలి.
తప్పకుండా అమ్మా, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.
మేడం నమస్తే, బాగున్నారా?
నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నాము.
బాగున్నాను. ఓ.
చలి లేదన్నమాట, చలి వస్తూనే ఉంది.
ఇవాళ చలి పెడుతుంది, నిన్న మనం మస్తు చలి పెట్టింది.
ఇయ్యాలే.
బాగా చలి ఉన్నదే, అందుకే ముందే తెచ్చేసిన.
మొన్ననే యాడ్ చేసిర్రు అందరికి.
అవునా? మరి వాళ్ళకి చెప్పొద్దా?
చలి ఎక్కువ అవుతుందని.
మన దగ్గరికి వచ్చే వాళ్ళకి చెప్తే చెప్పిన వాళ్ళు వేరే నుంచి వస్తారా?
ఇక వాళ్ళకి ఏం లేదు, వాళ్ళు మా గ్రూప్ అగో అటు పోయి జాగ్రత్తగా తెచ్చుకుంటారు పోయి.
అదే.
రేపైతే అందరూ ఉంటారు.
ఈరోజు సండేనే ఎవరు రాలేదా?
ఇలా సండే జర లీవులు ఉన్నాయి. నిన్ననే
ఎంత ఎంతమంది?
ఇవాళ నిన్న అదే వాళ్ళు ఐదుగురు వచ్చారు కదా, ఐదుగురు ఐదుగురు.
ఇంకెంతమంది రాలేదు? ఇద్దరా?
ఆహా,
ఎవరు లెక్క చెప్పు? భవాని, కిష్టమ్మ, శోభమ్మ ముగ్గురు, కడతవారాయమ్మ నలుగురు,
నలుగురు రాలేదా?
ఉలిగమ్మ ఐదు అన్నా నేను, అందుకనే ఐదు మంది.
ఐదు
ఐదు మంది.
ఫోన్ చేసి వచ్చిందక్క
వస్తుంది.
అయినా తీస్తారంట కదా రోడ్డు.
ఏడిస్తారంటారు?
ఇది ఇలాంటి బాట తీస్తారంట మనం బాలపల్లె ఇదంతా కట్టినాక రోడ్డు
ఏదో మధ్యలో కడుతారు మొత్తం మూసుకో.
సార్ తెలియదుగా.
లేచి పిలుస్తుంది ఓ జయమంటనే ఉంది. ఏం పడింది పోతున్నారా?
నిన్ను అడుగుతున్నా, అందుకనే చెప్తున్నా.
ఎందుకు కొడుకు చూడడా నాకు వాడు?
అదే అడిగిండు, అదే నన్ను అడుగుతుండు. అంటే
ఇప్పుడు
ఇట్లా తీసిస్తావా? ఈ పక్కన
సంక్రాంతి ముంగట వస్తా, ఈసారి చలి ఎక్కువ వస్తుంది.
ఎందుకు?
రేపు సంక్రాంతి, సంక్రాంతి
నీకు సైజులు
పెద్ద సైజులు చూసేసి చెప్పు.
నలభై నలభై నాలుగు కావాలా, నలభై రెండు కావాలా?
సార్ మీరు ఇచ్చింది తీసుకోవాలి, కలర్లు గిలర్లు అనొద్దు.
మీరు
మార్చుకోవాలి అంటే ఏదైనా ఉంటే అవి పెట్టాలి.
ఆ.
ఇదో మీకు
నాకు నలభై
నలభై రెండే కానీ నలభై నాలుగే తీసుకో, ఎందుకంటే
నలభై రెండు
నలభై నాలుగు
అన్ని నలభై నాలుగే తెచ్చినాం, ఎంతకైనా మంచిగా.
సరే, పెద్దగా ఉంటే ఏం కాదులే నాన్న.
సరిపోతుంది, ఒకసారి ట్రై చేయండి
నలభై నాలుగు
అమ్మా.
ఇది నీకు పడుతుందమ్మా.
ఇ- ఇదంతా
ఏది మనకి మంచి జబర్దస్త్ ఉంది.
ఇక
బక్కగైనా కదా వస్తుంది ఇప్పుడు ఇక.
అది తీసుకుంటారా?
తీసుకురా,
ఆ, అది తీసుకోండి.
ఇదా ఇదమ్మా.
ఇప్పుడైతే బక్కగైనా కదా
చూసుకోరు, కలర్
అయిపోయింది అందరికి.
వస్తుంది ఇక.
చూసుకోరు.
ఇంకెవరున్నారు?
అప్పుడు అంటే రాలేదు.
సరే,
పెద్దగా
నలభై నాలుగు సైజ్ అమ్మా. కలర్ కావాలంటే తీసుకో.
నలభై నాలుగే,
ఓపెన్ కలర్ గిలర్ నాకు ఏం అక్కర్లేదు,
నలభై నాలుగే
బాగానే ఉంది కలర్.
జర వేసుకోర్రి.
వేసి చూడు ఒకవేళ
కాదు
బాగాలేదు, నువ్వు బాగా నువ్వు బాగలేదని ఎవరు అంటారు?
తీసుకో.
నువ్వు బాగలేవా?
పెళ్లి పెళ్లి చూపులా ఏమన్నా
Thanks thank you.
మీ అమ్మ
ఈసారి వచ్చింది.
ఉందా?
అమ్మ
పట్టదా? అది దాని మీద వేస్తే అట్లనే ఉంటుంది ఇక. హై వీల్ వేసుకో, ఇంకోసారి కాదు
ఇదో సార్
ఆహా, అప్పుడు రాలేదు, రెండు సార్లు మూడు సార్లు రాలేదు నాకు.
వేసుకుని నువ్వు మళ్ళా మీ కోడలికి మీ బిడ్డకో ఇచ్చేదల్లా.
అయిపోయిందా? నువ్వు తీసుకున్నాక తీసుకున్నా తీసుకోండి కింద మీద
కాదే.
చూడమ్మా.
లేదు ఏదైతే లేకపోతే ఆ దాంట్లో మనకు అనిపిస్తుంది.
పైకి
నాకు కోపం వస్తుంది నాకు దానికి.
ఇది ఇల్లు ఇల్లు చూడు ఇప్పుడు.
అది సేమ్ సైజా అమ్మా?
అది
ఇది ఇది ఒకటేనా బా?
అన్ని సేమ్ సైజు, అన్ని సేమ్ సైజు, సైజ్ ఒకటే.
ఏమైంది? వేసింది
ఏం కాలేదు. కలర్ కలర్ అప్పుడు
నీకు నీకు అన్నా నేను మళ్ళీ దెబ్బ
అమ్మ నువ్వు
పర్వాలేదు.
ఇది పడుతుంది.
ఇంకా
బటన్స్ తీయండి.
వేసుకున్నావా? చూసిన వేసుకోమా ఫోటో దించుతారంటే
వేసుకో అన్నాము, వేసుకో.
వేసుకో, ఫోటో కొట్టుండు సారు.
ఓ చూసిందంట ఏమో.
అవి ఇచ్చి లాభమేముంది మనకు?
ఇక్కడే ఉంటాయి. ఫార్టీ త్రీ ఏం లేదా? పెద్దది అయింది.
ఎవరికి?
చూడు,
నువ్వేమన్నావు నాకు?
దీనికి రాలే.
అది మర్త చేయాలి.
నా దాంట్లో నీకు రెండు వచ్చినాయా జేబులు?
ఇది
ఆడ చూసి తెచ్చిర్రు జేబులు ఉన్నాయి. ఒక్కదానికి సీతక్క కూడా లేదు.
ఇచ్చేయండి, పర్వాలేదు. పెద్దది అయిపోయింది.
ఎవరికి పెద్దగా?
పెద్ద గట్టలే జేబులు లేవు అంటుర్రు.
ఓ జేబులు లేవా?
అమ్మో.
ఒక్కసారి
సైడ్ నుంచి
ఏమైతే ఉందా జేబులో? ఏమైనా ఏమైనా మా జేబు ఉన్నా ఒకటే.
సైడ్ నుంచి కొన్నిటికి లేవు జోబులు.
దిగుదాం దిగుదామా?
లేకుంటే ఏంది?
సెల్ ఫోన్ పెట్టడానికి
మీరు కాదు చెప్పాలంటే మీకు జేబులు లేకపోతే ఇవ్వాలి.
అయ్యో ఫోన్ thanks అమ్మా, ఏం లేదు సార్.
నేను అదే అంటున్నా సార్, జేబులు లేకున్నా పర్వాలేదు, చలి కోసం అడుగుతాం అంతే.
సరే ఫోటో దిగామా? తీద్దాం అని
సరిపోయింది. ఐదు మంది.
మా దాంట్లో కూడా చూస్తావా?
హ్మ్?
నా యూట్యూబ్ ఛానల్ చూస్తారా? నా వీడియోస్ డాన్స్ చేస్తాను, బొమ్మలు వేస్తాను.
చూసిన. వాళ్ళ ఫోన్లలో వస్తాయమ్మా, పెద్ద ఫోన్లలో. పెద్ద ఫోన్లు ఉన్న వాళ్ళకి వస్తాయి.
టీవీలో వస్తుంది.
ఇక్కడికే వచ్చాను.
టీవీలో కాకపోయినా యూట్యూబ్లో వస్తుంది.
యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, యూట్యూబ్ అందరు
ఇట్లా అంటారు, ఇట్లా అంటారా, ఇట్లా అంటారు.
మీరు అందరూ అట్లనే అంటారు. సార్కు మేడం
అబ్బో, thanks చెప్తున్నాను.
మరి
ఇలానే ఉండాలి.
కాదు, మీ పేర్లు చెప్పాలి మాకు.
మా పేర్లా రాసుకోండి.
ఆ, అరే గో రాసుకుంటే కాదు.
పండు ఈ దగ్గర జయక్క.
నా పేరు జయమ్మ.
ఓకే.
అనుసూర్య.
అనసూయ అక్క, అనసూయ అమ్మ చూడు, బాలేశ్వరమ్మ.
బాలేశ్వరం.
ఆమె బాలేశ్వరం.
అండాలమ్మ.
ఆమె.
ఓకే, మీ పేరు?
శ్రీదేవి.
శ్రీదేవి.
జంగమ్మ.
జంగమ్మ.
అన్ని దేవుడి పేర్లే.
అందరూ దేవతలే ఇక్కడ ఉన్నారు.
ఇప్పుడు ఉన్న ఐదుగురు
మీరు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండి మంచి పనులు చేసుకోవాలి ఇలాగని.
అంతా దేవుని దయ, మీ దయ, దేవుని దయ.
మీరు బి మంచిగా ఉండాలి, సార్ మంచిగా ఉండాలి.
తప్పకుండా అమ్మా. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.
ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటున్నామా,
ఈ నలుగురు పెద్ద మనుషులు ఉన్నారు ఇక్కడ. ఈ నలుగురు పెద్ద మనుషులు
ప్రతిసారి గుర్తు గుర్తు చేసుకుంటున్నాం.
మేము మొన్ననే గుర్తు చేసాం సార్,
మొన్ననే అనుకున్నాం,
ఆ.
సార్ ఎక్కడు సార్ చూడగానే తెస్తలేడు కదా అని.
చలి రాగానే మేడం పోయినసారి ఇచ్చిపోయిర్రు అని అనుకున్నాం.
మనం అనుకున్నాం అని చెప్పి.
మూడు రోజుల క్రితం.
చలో.
ఇంకా.